గుడ్ ఈవెనింగ్ విక్టరీ విత్ యాష్ family members. నాకు ఈరోజు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఎందుకు అంటున్నానంటే, నేను కూడా మార్కెటింగ్లోకి వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది. ఈ 12 సంవత్సరాలు ఎన్నో బిజినెస్ మెన్స్, ఎన్నో బిజినెస్ ప్లాన్స్ చూసా. ఎందరెందరో పరిచయం అయినారు. చాలామంది నెట్వర్క్ లీడర్స్తో కలిసి జర్నీ చేశా. కొంతమంది ఓపిక పట్టలేక అపజయాలు ఎదురయ్యాయని వదిలేసిన పోయిన వాళ్ళు ఉన్నారు. మా గురువు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ తిరిగి సంపాదించుకుంటే ఆ కిక్కు, ఆ మజా వేరే విధంగా ఉంటది. ఇందులో నాతో పాటు జర్నీ చేసిన లీడర్ చాలా మంది ఉన్నారు. కొంతమందికి తెలుసు నా గురించి. చాలా మంది చాలా కాలం నుంచి నన్ను అంటిపెట్టుకొని అట్లనే ఉన్నారు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ మీకు అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీరందరూ తలా ఒక్క చేయటం వల్లనే నేను ఇవాళ రోజున ఈ స్థాయిలో ఉన్నా, హ్యాపీగా ఉన్నా, ఆనందంగా ఉన్నా. ప్రపంచాన్ని శాసించబోయే ఒక IT కంపెనీకి నేను కూడా ఒక భాగస్వామి అయినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నాకు. తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నా ఆర్థిక బాధలను తీరటానికి నా అప్లైనర్ నాకు మంచి అవకాశాన్ని కల్పించాడు. నాకు తెలిసి ఆన్లైన్ మార్కెటింగ్ చరిత్రలోనే ఒక్క రూపాయి తీసుకోకుండా ఇన్ని సంవత్సరాలు కనుక ఉన్న కంపెనీ ఏదైనా ఉందంటే అది ఏకైక కంపెనీ మన కంపెనీ అండి. మన కంపెనీ ఏదో డబ్బులతో వచ్చిందని మీరు అనుకుంటున్నారు, కాదు. లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీ, సాటి మనిషిగా పుట్టినందుకు ఇంకొక మనిషికి మనం ఏం చేయాలన్న ఉద్దేశంతో మన కంపెనీని తీసుకురావటం జరిగింది. యాష్ గారి యొక్క ఏం ఒక్కటే, 218 దేశాలు తిరిగి నేను చేయలేను కాబట్టి నాకంటూ ఒక ఆర్మీ, నాకంటూ కొంతమంది అవసరమన్న ఉద్దేశంతో మనల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. 800 కోట్ల మంది ఉన్న ప్రపంచ జనాభాలో 8 లక్షల మందికే, సారీ 14 లక్షల మందికి అవకాశం దక్కిందంటే ఎంత అదృష్టం గుర్తుంచుకోండి. అదేవిధంగా 10 కోట్ల మంది ఉన్న తెలుగు రాష్ట్రాల్లో 2 లక్షల మందికే ఫౌండర్షిప్ దక్కిందంటే ఎంత కృతజ్ఞత ఆయనతో ఉండాలని. ఫౌండర్షిప్ అనేది అక్షయ పాత్ర లాంటిది, కామధేనువు లాంటిది. ఎంత ఉపయోగించుకున్నా, ఎంత వాడుకున్నా, ఎంత ఇచ్చేసినా తరగని సంపద మన దాంట్లో ఉంది. నేనన్న మాటలు కాదు సార్, లాస్ట్ మంత్ వెబినార్లో గర్వంగా చెప్పారు సార్. ఏమని అన్నారండి, 2029లో ప్రపంచాన్ని శాసించబోతున్నాడు ఫౌండర్ అని. దాని అర్థం ఏంటి సార్? 2022 29లో ప్రపంచాన్ని శాసించబోతున్నాడు అంటే ఎంత ఆదాయం మన దగ్గర రాబోతుంది చెప్పండి. ఇప్పుడు ఒకటే సార్, చాలామంది చాలా గొడవలు పడుతున్నారు, నా అంటున్నారు, నీ అంటున్నారు, అప్లైనర్ అంటున్నారు, పైన అంటున్నారు, లెఫ్ట్ రైట్. మన కర్నూలు దుర్ఘటన మీకు తెలుసు, వితిన్ సెకండ్స్లో బూడిద అయిపోయింది. మన జీవితం కూడా అంతే, మన జీవితం కూడా నీటి బుడగ లాంటిది. రేపటికి మనకు గ్యారంటీ లేదు. దానికోసం మనకి అహంకారం, మనకి ఇగో, నా అంత వాడిని నేనే, చిన్న చిన్న కారణాల చేత అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు మాట్లాడుకోకుండా ఉంటున్నారండి.
అసలు అవన్నీ ఒక ఇగోని పక్కన పెడితే మనం ఎప్పటికీ విజయాన్ని సాధించలేస్తాం. ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. యాక్చువల్గా 10 years back కూడా నా దగ్గర మస్తు ఉండేవి డబ్బులు. ఏం లేనప్పుడు పరిచయం అయ్యాడు ఒక వ్యక్తి, వరంగల్లో ఉంటారు. ఆయన పేరు ఇప్పుడు నేను చెప్పను, తర్వాత చెప్తా. నా లైఫ్లో మొట్టమొదటి వ్యక్తి అండి, నన్ను మోసం చేయని వ్యక్తి ఉన్నాడంటే ఆ వరంగల్ వ్యక్తే. అన్ని కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన నాకు పరిచయం అయ్యారు. డబ్బులు ఉన్నప్పుడు మన దగ్గరికి ఎవరైనా వస్తారండి బెల్లం చుట్టూ ఈగల్లాగా. అది కాదు రిలేషన్షిప్. లేనప్పుడు మనతో అండగా నిలిచిన వాడు అసలైన ఫ్రెండ్. నేను ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటా. అట్లాంటి ఫ్రెండ్ని నేను చూడలే, చూడబోను కూడా. చాలు, జీవితానికి ఒక ఫ్రెండ్ చాలు. మన ప్రాబ్లమ్స్ ఏమున్నా షేర్ చేసుకోవడానికి genuine person. Thank you so much మీరందరూ కలిసి నాతో జర్నీ చేస్తున్నందుకు. మన విజయానికి అతి చేరువలో ఉన్న ఏ నిమిషానైనా లింక్స్ వచ్చే అవకాశం ఉంది. హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఆ పదంలోనే ఉంది విక్టరీ విత్ యాష్ అంటే విజయంతో మనం అని, విజయంతో మనం యాష్ గారితో ఉన్నట్టు. అది మాత్రం గుర్తుంచుకోండి. 24/7 కష్టపడేది ఆయన, ప్రతిఫలం అనుభవించేది మనం. $4 మిలియన్ ఫైన్ కట్టింది ఆయన, ఆ పెయిన్ అనుభవించింది ఆయన. 4 దేశాల ఎంప్లాయీస్కి జీతాన్ని కట్టేది ఆయన, అనుభవించేది మనం. బుర్జ్ ఖలీఫా మీద మనీ పే చేసింది ఆయన, అనుభవించేది మనం. మెట్రో స్టేషన్ 10 సంవత్సరాలు లీజుకు తీసుకొని పేమెంట్ చేసింది ఆయన, అనుభవించేది మనం. దుబాయ్లో 24/7 అడ్వర్టైజింగ్ జరుగుతుందండి. ఎంత ఖర్చు అవ్వాలి దాన్ని మీరు గుర్తుంచుకోండి. అవేమీ గుర్తుంచుకోకుండా, పాతవేమి మైండ్లో పెట్టుకోకుండా, ఇంకాస్త నెగిటివిటీ ఉండదు. ఆ నెగిటివిటీలో నుంచి బయటికి రండి. ఎప్పుడైతే మనం పాజిటివ్ ఫ్రెండ్స్తో జర్నీ చేస్తూ ఉంటామో మన మైండ్ సెట్ కూడా అదే విధంగా ఉంటుంది. చాలామంది అసలు మన ప్రొడక్ట్ రాదని అవహేళన చేశారు. ఏ మనం వాడలేదా? సంవత్సరం ఓ కనెక్ట్ మనం మీటింగ్లు పెట్టుకోలేదా? ప్రపంచవ్యాప్తంగా ఎన్ని మీటింగులు జరిగినాయండి? బైజూస్ హెడ్డే మనల్ని పొగిడాడు కదండి మన మీటింగ్, మన ప్రొడక్ట్స్ గురించి. అట్లాంటిది మనకి ఇంకేం కావాలి చెప్పండి? 7 ప్రొడక్ట్స్ మార్కెట్లోకి రాబోతుంది. ఒక్క ప్రొడక్ట్తోనే జీవితాలు మారుతాయని కొంతమంది మహానుభావులు అంటుంటే, మరి ఇప్పుడు ప్రస్తుతానికి 7 ప్రొడక్ట్స్ రాబోతున్నాయంటే మన జీవితాలు ఏ విధంగా ఉంటాయో ఊహించుకోండి. నేను చెప్తున్నా కదా సరే, ఈ ఒక్కటి కనుక మనకి లేకపోతే మన లైఫ్ ఎప్పటికీ ఈ విధంగానే ఉంటుందండి. ఇట్లాంటి దాంట్లో మనం భాగస్వామికమైనందుకు హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. ట్రైనింగ్ అంటే ఏదో బాధపడుతున్నారు, భయపడుతున్నారు, అవసరం అనేది బేసిక్స్ ట్రైనింగ్ అండి. మినిమం నాలెడ్జ్ ఎవరికైనా ఉండాలి కాబట్టి, నేర్చుకోవాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది కాబట్టి, మనల్ని ఒక CEO స్థానంలో ఉంచినప్పుడు ఆ మాత్రం నేర్చుకోకపోతే ఎట్లా చెప్పండి? ఒకానొక టైంలో మిమ్మల్ని ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తే మన దగ్గరకు వచ్చి మైక్ పెట్టినప్పుడు మన ప్రొడక్ట్స్ గురించి మనమే చెప్పలేకపోతే అది సిగ్గుచేటండి. అందుకోసమని ట్రైనింగ్. హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. లింక్స్ రానంత వరకే మనకి బాధలు. వన్స్ లింక్స్ వచ్చాయంటే మన ప్రాసెస్ అనేది మొదలవుతుంది. హ్యాపీగా మనం మార్కెట్లోకి వెళ్ళవచ్చు. ఇదివరకు జరిగిన తప్పిదాలు ఇప్పుడు జరగకూడదన్న ఉద్దేశంతో లీగల్ పరంగా చాలా స్ట్రాంగ్ వెళ్తున్నారు. కోడ్ ఆఫ్ కండక్ట్ ఒకటికి 4 సార్లు చదవండి. అది చదివితే మీకు అర్థమైంది మన కంపెనీ యొక్క విధి విధానాలు, ఫ్యూచర్లో మనం ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా ప్రవర్తించకూడదని. ఓకేనా అండి? ఆల్ the best అందరికీ. మరొకసారి నాతో పాటు జర్నీ చేస్తూ నాకు సపోర్ట్గా నిలిచినటువంటి ప్రతి ఒక్క లీడర్కి, ప్రతి ఒక్క మెంబర్కి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తుంది.